మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
నిజామాబాద్ కు చెందిన ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసినా కాలక్షేపానికే పరిమితం కాలేదు. 6 పదుల వయసులో చుట్టుముట్టే అనారోగ్యాల్ని తరిమేసేందుకు ధ్యానం, యోగాపై దృష్టి సారించారు. వారు నేర్చుకున్న నైపుణ్యాలను ఆసక్తి ఉన్న విద్యార్థులకు, మానసిక రోగులకు ఉచితంగా నేర్పిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ అనంతరం హాయిగా విశ్రాంతి తీసుకుంటుంటారు. ఇంట్లోని మనవళ్లు మనవరాళ్లతో ఆడుతూ పాడుతూ గడిపేస్తుంటారు. ఊళ్లలో అయితే అరుగులు, చెట్ల కింద కూర్చుని కాలక్షేపం చేస్తుంటారు. కానీ నిజామాబాద్కు చెందిన ఇద్దరు విశ్రాంత ఉద్యోగులు మాత్రం సంతోషాలను పక్కన పెట్టి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మలిదశలో చుట్టుముట్టే అనారోగ్యాల్ని తరిమేసేందుకు ధ్యానం, యోగాపై దృష్టి సారించారు. వారు నేర్చుకున్న నైపుణ్యాలను సమాజంలో ఆసక్తి ఉన్నవారికి బోధిస్తున్నారు. 6 పదుల వయసులోనూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి నిజామాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన రామ్చందర్. ప్రభుత్వ సర్వేయర్గా పనిచేసి 2007లో రిటైర్ అయ్యారు. మానసిక ప్రశాంతత కోసం 3 దశాబ్దాల క్రితం యోగా, ధ్యానంపై దృష్టి పెట్టి మెలకువలు తెలుసుకున్నారు. పదవీ విరమణ తరువాత ప్రభుత్వ సహకారంతో నిజామాబాద్లో దయానంద యోగా కేంద్రాన్ని నెలకొల్పారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 2000 మందికి పైగా ఉచితంగా శిక్షణ ఇచ్చారు. నిజామాబాద్కే చెందిన మరో విశ్రాంత ఉద్యోగి సుధాకర్ రావు 2017లో పదవీ విరమణ పొందారు. తనకున్న అనారోగ్య సమస్యలను నయం చేసుకునేందుకు మొదట్లో యోగా ప్రారంభించారు. ఇప్పుడు నిజామాబాద్ రెవెన్యూ భవన్లో యోగా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుని ఉచితంగా శిక్షణ అందిస్తున్నారు. భవిష్యత్తులోనూ విద్యార్థులు, సీనియర్ సిటిజన్లు, మానసిక రోగులకు శిక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని యోగా గురువులు చెబుతున్నారు.
నేను మొట్టమొదట 1983లో యోగా స్టార్ట్ చేసినాం. మెల్లమెల్లగా తర్వాత హరిచరణ్ మార్వాడి నుంచి ఇక్కడ ల్యాండ్ అలాట్మెంట్ చేసి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసేసి యోగా నుంచి ఏ లాభం పొందాలి అనేది సరిగ్గా అర్థం చేసుకొని తర్వాత ప్రాణాయామంకు ఎక్కువ ఇంపార్టెన్స్. చాలా ఏళ్ళ నుంచి నేను కేవలం ఆసనాలు చెప్పకుండా కేవలం ప్రాణాయామం మాత్రమే చెప్తున్నా. కానీ మళ్ళీ డిస్టిక్ యోగాసన ఫామ్ చేసి డిస్టిక్, స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకుపోవడము, నిజామాబాద్కి మంచి పేరు తీసుకురావడం, 30 ఏళ్ళ దాకా దాదాపు 25 నుంచి 30 ఏళ్ళ వరకు మనకు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు విన్నర్షిప్ రావడము, ఇవన్నీ ఈ సంస్థ ద్వారా జరిగింది. నాకు ఒక ట్రస్ట్ ఫామ్ చేసి దీంతో ఒక ప్రాపర్టీ సేవ్ చేసుకోవడం, కన్స్ట్రక్షన్ చేసి ఈ అనేక మందికి డిస్టిక్ చాలా పిల్లలకు 3-4 క్లాసెస్ నడుస్తాయి. మార్నింగ్ 2 క్లాసులు నడుస్తాయి, మా ఈవినింగ్ లేడీస్ క్లాస్ నడుస్తుంది, తర్వాత ధ్యానం నడుస్తుంది. ఓ 20 ఏళ్ళ నుంచి ధ్యానం నడుస్తుంది. ఆ ధ్యానం తర్వాత సత్సంగం నడుస్తుంది, స్పిరిచువల్ యాక్టివిటీస్ అవన్నింటినీ కూడా నేను సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయము సేవాభావంలో నేను గడిపేస్తుంటాను.
నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ రిటైర్ అయ్యాను. నాకు కొన్ని సమస్యలు ఉండేవి. మోకాళ్ళ నొప్పులు, చీలమండ నొప్పులు, పిల్లి కూతలు అనేటి ఇట్లా కుయ్యి అని వస్తుంది. చలికాలంలో బయటకు వెళ్ళే పొజిషన్ లేదు. ఆ ప్రాబ్లమ్స్ తప్పించుకోవడానికి నేను చాలా రకాల మందులు వాడాను, అయినా తగ్గలేదు. ఫ్రెండ్ సలహాతోటి సూర్య నమస్కారాలు చేయమని చెప్పాడు. తర్వాత 1998లో సెంటర్ బాల్ భవన్ సెంటర్కి వెళ్ళాను. అక్కడ సూర్య నమస్కారాలు అని మొత్తం క్లాసెస్ అటెండ్ అవుతూ 2 సంవత్సరాలు అక్కడ నేర్చుకున్నాను. ఆ తర్వాత నేనే క్లాసెస్ చెప్పడం అదే అక్కడి నుంచే బాల్ భవన్ నుంచి చెప్పడం ప్రారంభించాను. ఇప్పుడు రెవెన్యూ భవన్లో 2004 నుంచి కంటిన్యూగా రెవెన్యూ భవన్లో చేస్తున్నాం. వాళ్ళ సహకారంతో, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో ఆ భవన్ వాళ్ళకు అక్కడ చేస్తున్నాము. ఫ్యూచర్లో కూడా ఇంకెవరు వచ్చినా ఎవరు చేసినా నాకు తెలిసినవన్నీ నేను చెప్తూ నా యొక్క సహకారం అందిస్తాను వాళ్ళకి.
మానసిక ఆందోళన, ఒత్తిడికి యోగా దివ్యమైన అస్త్రంగా పనిచేస్తుందని యోగాలో శిక్షణ పొందిన విద్యార్థులు చెబుతున్నారు. మానసిక ప్రశాంతతకి ప్రతి ఒక్కరూ యోగాని జీవితంలో భాగం చేసుకోవాలని సూచిస్తున్నారు.
నేను యోగా స్టార్ట్ చేసి 3 to 4 years అవుతుంది. నార్మల్గా నాకు స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయ్యేదాన్ని నేను చదువుకునేటప్పుడు. బీటెక్ అయిపోయాక జాబ్ కోసం చదివేటప్పుడు నాకు స్ట్రెస్ బాగా ఎక్కువైతే మా అమ్మగారు యోగాకి వెళ్దాము అని చెప్పేసి నన్ను తీసుకొని వచ్చారు. నేను నా జాబ్ ప్రాసెస్లో కూడా నాకు యోగా అనేది చాలా హెల్ప్ అయింది అనమాట. నా స్ట్రెస్ రిలీఫ్ అయినా అన్నిటికీ ఆన్సర్ నాకు దొరికేసింది యోగా వల్లే. ఎప్పుడైనా సరే మాలాంటి వాళ్ళకి అరే యోగా జస్ట్ ఫిజికల్గా కదా ఏముంటుందిలే అని అనుకుంటాం, బట్ అలా ఉండదు. యోగా మెంటల్గా హెల్ప్ చేస్తుంది, ఫిజికల్గా హెల్ప్ చేస్తుంది. మళ్ళీ మన స్ట్రెస్ కానీ లేదంటే ఏం టెన్షన్స్ ఉన్నా కానీ అంటే అదొక పాత్ లాగా మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది.
ఆరుపదుల వయసులోనూ ఆ ఇద్దరు గురువులు యోగా నేర్పిస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు.